ఓకేనండి మేడం, నిజంగా ఇది ఆ, ఎంత మంచి ఇష్యూ అంటే, జనరల్గా బ్రాహ్మణ్ కుటుంబంలో పుట్టిన ఆడపిల్లలంటే సంగీతం నేర్పించడం, కళ నేర్పించడం, ఒక సర్టెన్ ఏజ్ వచ్చాక వాళ్ళని పెళ్లి చేసి పంపించేయడం.
హ్మ్.
ఇంత పవర్ఫుల్గా ఇన్ని డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ మరి మీరు సొసైటీలో ప్లే చేయడం జరుగుతుంది, ఇప్పటికీ ఆ, కొనసాగుతున్నారు. సో మరి దీనికి ఎవరు, మీ పేరెంట్స్ సపోర్టా, మీ తాతగారిని రోల్ మోడల్గా తీసుకున్నారు? ఈ డైనమిక్ క్వాలిటీస్ మీకు ఎలా వచ్చాయి?
అదే చెప్పాను కదండి, మా అమ్మమ్మ మా అమ్మగారి వైపు మా తాతయ్య గారు ఊరు పట్టువారుగా ఉండి సమాజానికి చేసిన సేవ గురించి ఒక ప్రత్యేకమైన గుర్తింపు కోసం ఎలా చేయాలి అనే దాన్ని అలవాట్లు అట అలవాటు పడింది. మా నాన్నగారు కొండపల్లి రామారావు గారు, మా తాతయ్య గారు కొండపల్లి సీతారామారావు గారని కాంగ్రెస్ లీడర్ ఉండే అండి. అప్పుడు రజాకార్ల టైంలో ఫ్రీడమ్ ఫైటర్గా చేసి అతను ఇందిరాగాంధీ గారి దగ్గర తామ్రపత్రం కూడా తీసుకున్న వ్యక్తిగా నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని, మా ఫ్యామిలీ ఎలాగూ కాంగ్రెస్ ఫ్యామిలీ ప్లస్ ఈ కమ్యూనిస్టు భావజాలంలో ఉన్న కార్మిక వ్యవస్థలో ఉన్న వాళ్ళు సింగరేణి కాలేజీల ఉద్యమ వాళ్ళు పట్ల ఎలా ఉంటుందో తెలుసుకొని నేను ఇలా రావడం జరిగిందండి. బ్రాహ్మణ కుటుంబం, సాంప్రదాయ కుటుంబం ఒకే, కానీ మనం కూడా సమాజంలో నిలబడాలి అంటే మనం కూడా డైనమిక్గా ఉండాలనే ఉద్దేశ సదుద్దేశంతో నేను ఇలా రావడం జరిగిందండి.
ఓకే, అంటే.